Telangana Andhra Pradesh divide అయిన తర్వాత ఫస్ట్ టీడీపీ ప్రభుత్వం వచ్చింది, తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది. ఈ రెండిట్లలో ఏ ప్రభుత్వం బాగుంది?
టీడీపీ ప్రభుత్వం బాగుందండి.
ఎందుకు?
ఎట్లా అంటే పక్కింటి వాళ్ళకి పిల్లలు ఉన్నారు, వేస్తున్నారు. పక్కన వాళ్ళు ఏం చేయాలని అరిసెలు గారెలు తింటున్నావు, మేమేం చేయాలా చెప్పండి?
అంటే వాళ్ళు వండుకురు, వాళ్ళు తింటారు, దానికి సంబంధం ఏంటి?
తింటున్నారు కరెక్టే, వాళ్ళకి వేస్తున్నావు, మమ్మల్ని పొత్తు పనుకో పెడుతున్నావుగా.
ఓహో, అదే అని బాధ. ఏమి వేయట్లేదు నీకు మరి?
ఏమి ఇట్లా ఏం లేదు,
అమ్మఒడి రావట్లేదా? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక బటన్ నొక్కితే నేరుగా మీ అకౌంట్లోకి డబ్బు వస్తుంది అంటుండు. ఆటో ఉన్న వాళ్ళకైనా రకరకాలుగా వస్తుంది, చాలా మేలు పొందిన వాళ్ళు ఉన్నారు. కానీ మీకు ఎందుకు రాలేదు?
రాలేదు సార్, ఏమీ రాలే.
ఏం రాలేదు?
ఒక కంట్రోల్ బియ్యం తప్పితే మాకేం లేదు,
కంట్రోల్ బియ్యం తప్పితే ఏం రాలే.
ఏం రాలేదు.
అంటే మీకేం వస్తే బాగుంటుంది?
ఏమవుతాయంటే టీడీపీ వస్తే బాగుండిద్ది.
అంటే టీడీపీ వస్తే డబ్బు వస్తుందా మీకు?
డబ్బు రాదు, అన్నీ లెక్కలు కరెక్ట్గా ఉండిద్ది. మేము చేసుకున్న చాకిరీ దీనికే పెడుతున్నాం.
ఎందుకు మందు పెడుతున్నావా?
ముందే
ఎందుకు?
వంద రూపాయలు తీసిపోతే గిర్రని తిరిగి వచ్చేవాళ్ళం ఇంటికి. ఇప్పుడు ఐదు వందలు తీసిపోయినా కింద పనుకొని ఆడ దొల్లాడి ఇళ్ళల్లో బోవ పెడతల్లా.
కొడుతుందా మీ ఆవిడ?
కొడుతుందండి కర్ర.
దేంతోటి? చీపురా? అంటే ఒక మందు తగ్గిస్తే సరిపోయిందా నీకు? వేరే తగ్గిస్తే వద్దా?
ఏం లేదు, మందు తగ్గిస్తే చాలు.
మూడు రాజధానుల విషయం ఏంటి?
మూడు రాజధానులు
అసలు దేశంలో డెవలప్మెంట్ ఏడుందండి? జగనే.
మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. అంత ముందుకేమో అమరావతి రాజధాని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కానీ ఇప్పుడు ఏ రాజధాని ఉంది?
అమరావతి అయితేనే బాగుండిద్దండి మాకు.
ఎందుకు అమరావతి మూడు రాజధానులు ఎందుకు వద్దు?
వద్దు,
ఎందుకు? ఒక కారణం ఉంటుంది కదా.
లేదు ఉంది అక్కడ. ఎందుకంటే అక్కడ మొత్తం ఒక కమెంట్ ఉంది, ఒక లెక్క ఉండిద్ది, మాకు ఒక లెక్క ఉండిద్ది.
ఒకసారి రాజధాని కడతానికే లేవు ఆడ. దాన్ని మొత్తం మీద ప్రతి ఒక్క తలకాయ మీద లక్షలు అప్పు చేసి తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి.
మూడు కడతాడు, ఇంకా ఐదు కడతాడు. ఇప్పుడు ఎట్టుండిద్దో చూడు ఇక రేపు పొద్దున భజన, రామ్ భజన ఉండిద్ది.
అంతేనా?
రామ్ మామూలుగా ఉండదు.